Welcome to R5TV news. Srikalahasti ఉమ్మడి కూటమి జనసేన పార్టీకి చెందిన కొట్టే సాయి తన స్వగృహం నందు పార్టీ అధిష్టానం నుండి వచ్చిన సమాచారం ఆధారంగా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా కొట్టే సాయి మాట్లాడుతూ, శ్రీకాళహస్తి ఆలయ పాలక మండలి చైర్మన్ గా అధిష్టానం నాకు అవకాశం కల్పించినందుకు జన్మత రుణపడి ఉంటానని, ప్రజాస్వామ్యంలో సమస్యని ఎత్తి చూపే హక్కు కూడా లేదన్నట్టు గత పాలనలో ఒక సిఐ నడుచుకున్న తీరుకి పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎలా అండగా ఉన్నారో మనమందరం చూశామని, కనుక కష్టపడి పనిచేసే సామాన్య కార్యకర్తకి జనసేన పార్టీలో గుర్తింపు లభిస్తున్న అనడానికి నేను ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చని, ఈ అవకాశం కల్పించిన స్థానిక శాసనసభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన ట్రస్ట్ బోర్డు చైర్మన్గా నన్ను నియమించినందుకు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఆ జన్మాంతం నేను రుణపడి ఉంటాను. ఒక సిఐ ఒక కార్యకర్తని కొడితే శ్రీకాళహస్తికి వచ్చి ఆ కార్యకర్తకి అండగా నిలబడిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గెలిచిన తర్వాత అదే కార్యకర్తకి ఇంత పెద్ద పదవి ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు జన సైనికుడికి నేను అండగా ఎలాగైతే ఉంటానని నిరూపించుకున్నారు, ఆయనకి నిజంగానే నేను పాదాలకి పాలాభివందనం చేసుకున్నాను. ఈ కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు, సుధీర్ రెడ్డి గారు, మనోహర్ గారు, నాగేంద్రబాబు గారు ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నేను ఖచ్చితంగా వాళ్ళకి ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా ఆలయ అభివృద్ధికి నేను ముందుండి అడుగులు వేస్తానని ఖచ్చితంగా మాటిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చిన ఈ ఒక బాధ్యతని నేను ఎటువంటి తప్పులు చేయనీయకుండా అక్కడ ఆలయ అభివృద్ధి కోసమే నా కృషి చేస్తానని మాటిస్తున్నాను. జనసేన పార్టీలో ఒక చిన్న స్థాయి కార్యకర్తకి ఎంత పదవి ఇచ్చారంటే ఆ నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనం ఏమని చెప్పాలి? రాష్ట్రమే కాదు దేశమే ఆయన్ని చూస్తే గర్వపడుతునే విధంగా ఉంది. నాకు ఈ పదవి కన్నా కూడా ఆయన ఒక కార్యకర్తకి నిలబడడంలో ఎంత ఆనందం కలుగుతుందంటే అంత ఆనందంగా ఉంది. ఈ ఒక్క పదవి నా ఒక్కటిగా నేను ఎప్పుడూ తీసుకెళ్ళను. ప్రతి ఒక్క కార్యకర్తకి నేను, ప్రతి ఒక్క నాయకుడికి జనసేన పార్టీలో కూటమి ప్రభుత్వంలో సుధీర్ రెడ్డి గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, మనోహర్ గారికి కానీ, నాగబాబు గారికి కానీ ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాను. ఆలయ అభివృద్ధికే నేను నిలబడతాను. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి మళ్ళీ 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 చెప్తున్నాను, ఆయనకి నేను జనసేన పార్టీ తరఫున మా అధ్యక్షుడికి రుణపడి ఉంటాను.
జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!